Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. పిఠాపురంలో గ్లాస్ పగిలిపోయిందా? కుప్పంలో సైకిల్ టైర్ పంచర్ అయిందా? మంగళగిరిలో టైట్ ఫైట్ అయిందా? అదేవిధంగా నగిరి రోజా కూడా టైట్ ఫైట్లో ఉందా? వీటన్నిటిపైన మనం విశ్లేషణ చూద్దాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓటమి ఖాయమని చెప్పి ఓటర్ల సర్వే ప్రకారం పూర్తి స్థాయిలో విశ్లేషణ వచ్చేసింది. గ్లాస్ ఆల్రెడీ పగిలిపోయింది, బద్దలైపోయిందని. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా అదే విధంగా ఉందని చెప్పి కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే క్రమంలో నగిరి రోజా కూడా ఓడిపోతుంది అనే ఒక భావన కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అదేవిధంగా అంబటి రాంబాబు గారు కూడా ఫుల్ టైట్లో ఉంది, ఇటు అటు అనే టైప్లో వెలువడతా ఉందని చెప్పి చాలామంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఇదే క్రమంలో ఉదయగిరి నియోజకవర్గం ఫ్యాన్ గుర్తు కూడా గిరాగిరా తిరుగుతూ హై స్పీడ్లో ఉందని చెప్పి భారీ మెజార్టీ సాధించబోతుందని కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే విధంగా ఎత్తుకుంటూ వెళ్తే ఇట కోవూరు ప్రశాంతి రెడ్డి తప్పితే లోక్సభ పరిధిలో ఉండే ఏ నియోజకవర్గాలు కూడా భారీ స్థాయిలో వైసీపీ మెజార్టీ సాధించబోతా ఉంది. అదే క్రమంలో ఎంపీ విజయసాయిరెడ్డి కూడా దాదాపు 1,00,000 పైచిలుక ఓట్లు భారీ మెజార్టీ సాధించబోతున్నాడని కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఇటు కావలి ఇతను కావ్య కృష్ణారెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి టైట్గా ఉన్నప్పుడు పసుపులేటి సుధాకర్ నామినేషన్ వేయడం వల్ల దాదాపు 7-8 వేల ఓట్ బ్యాంక్ తగ్గుతుంది, కావ్య కృష్ణారెడ్డి ఓడిపోతున్నాడు అనే ఒక విశ్లేషణ కూడా మనకు వస్తూ ఉంది. కానీ అది అవాస్తవం. ఎందుకంటే కావ్య కృష్ణారెడ్డికి సంపూర్ణమైన ఓట్ బ్యాంకు టీడీపీ ద్వారా పూర్తి స్థాయిలో పుష్కలంగా లభించబోతా ఉంది. కావ్య కృష్ణారెడ్డి విన్నింగ్ సాధించబోతా ఉన్నాడని కూడా కొద్దిమంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అంటే మనం ఒక తరపున JanaTimes ఎప్పుడు కూడా నిజాయితీగా నీతిగా ఏదైనా విశ్లేషణ జరుపుతుంది. అదే క్రమంలో మనం ఏదున్నా కూడా ఓపెన్గా కుండబద్దలు కొట్టినట్టు మనం చెప్పగలం. ఇదే క్రమంలో ఇటు ఉదయగిరి నియోజకవర్గం, ఇటు ఆత్మకూరు నియోజకవర్గం, ఇటు కావలి నియోజకవర్గం ఏదైనా కూడా విశ్లేషణ మనం చెప్తే కరెక్ట్గానే ఉంటుందని చెప్పి ఇంతకు ముందు కూడా 151 సీట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు కూడా మన విశ్లేషణలో పర్ఫెక్ట్ విశ్లేషణ మనం చెప్పగలిగాం. అదే క్రమంలో ఉదయగిరి నియోజకవర్గంలో ఫ్యాన్ గిరాగిరా తిరుగుతూ ఉంది, హై స్పీడ్లో తిరుగుతూ ఉంది, భారీ మెజార్టీ సాధించబోతా ఉంది. దానికి కూడా కారణాలు ఏంటంటే ఇటు బొల్లినేని రామారావు సీనియర్ నాయకుడు కానీ, ఇటు వెనకలుండే సీనియర్ నాయకులు కానీ కొద్దిమంది వెన్నుపోటు పొడిచారనే భావన కూడా కాకర్ల సురేష్లో ఏర్పడిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో పిఠాపురంలో మటుకు గ్లాస్ పగిలిపోవడం వాస్తవం, కుప్పంలో సైకిల్ టైర్ పంచర్ కావడం వాస్తవం. ఇదే క్రమంలో అంబటి రాంబాబు పూర్తి ఫుల్ టైట్లో ఉన్నాడు, నగరి రోజా పూర్తిగా ఓడిపోయే పరిస్థితిలో ఉందని చెప్పి కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా పూర్తి స్థాయిలో సమాచారం అందింది. ఈ విశ్లేషణ మనం ఇంకో గంట తర్వాత కూడా మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం, దానిపైన పూర్తి విశ్లేషణ మనం తెలియజేస్తాం.